సార్, వైసీపీ ప్రభుత్వం వచ్చింది నాలుగున్నర సంవత్సరాలు దగ్గర దగ్గర ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చింది.
ఓకే.
నాలుగున్నర సంవత్సరాల్లో మేము నైంటీ నైన్ పర్సెంటేజ్ హామీలన్నీ నెరవేర్చాము. మా పరిపాలన అంతా చాలా సంక్షో చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి ఒకవైపు చెప్తా ఉన్నారు. ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఆనందంగా లేదు. ఎందుకంటే ఇప్పుడు ధర్నాలతో రాష్ట్రం అంతా ధర్నాలతో అట్టుడుకుతా ఉంది కదా. ఈ నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
ఈరోజు మీడియా సోదరులకి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే మీరు అడిగిన ప్రశ్న చాలా బాగా అడిగారు. వైసీపీ ప్రభుత్వం ఒక్కసారి అవకాశం ఒక్కసారి అవకాశం అనేది జనం ముందుకు తెచ్చాడు జ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు వాళ్ళ నాన్నగారు కొంతవరకు మన్మోహన్ సింగ్ గారిని, అలాగే కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గారిని, అలాగే సోనియా గాంధీ గారిని బ్లాక్మెయిల్ చేసి ఒక ముప్పై రెండు సీట్లు పక్కన పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి కొంతవరకు ఫండ్స్ తెచ్చుకొని కొన్ని కార్యక్రమాలు వాళ్ళ నాన్నగారు బాగా చేసి చేసి పెట్టారు.
కాంగ్రెస్ ఆధ్వర్యంలో
ఈ ఒకరోజు ఒకసారి అవకాశం ఒకసారి అవకాశం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతుంటే ఏదో వాళ్ళ నాన్నలాగా చేస్తారేమో, లేదంటే వాళ్ళ నాన్నకన్నా బాగా చేస్తారేమో అనేది జనాలు నమ్మి ఆయనకి ఓట్లు వేశారు.
నమ్మారు
ఒకసారి ఒకసారి అనబోయేసరికి ఒకరోజు ముఖ్యమంత్రిలాగా ఒకసారి అవకాశం ఇచ్చి ఆయన ముఖ్యమంత్రిని చేసి, ఈరోజు ఎవరు బాగుపడ్డారంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు, ఏ టూ విజయసాయి రెడ్డి గారు మాత్రమే బాగుపడ్డారు. సరే, వాళ్ళందరికీ అందుకున్నారు. ఏదో విశాఖ మూడు జిల్లాల్లో ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో అని చూసుకొని వాళ్ళందరి దగ్గరికి అందుకొని తర్వాత వాళ్ళ చిన్నాన్నని ఇక్కడ ఇన్ఛార్జ్ చేశారు ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకి. ఉన్నదంతా ఆయన తింటారు. అంటే ఎంతసేపు వాళ్ళు రెడ్లే బాగుపడ్డారు తప్పితే వాళ్ళు రెడ్లే బాగుపడ్డారు తప్పితే వేరే వేరే క్యాస్టాలు వేరే క్యాస్ట్లు వేరే సామాజిక వర్గం ఎక్కడ బాగుందనేది ఒకసారి రాజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమానండి.
సామాజిక వర్గం.
జగన్మోహన్ రెడ్డి గారు చర్చికి వస్తే నేను కార్యకర్తగా, ఒక్క కార్యకర్తగా నేను చర్చికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎంతవరకు వాళ్ళు చేసింది బాగుంది, ఎక్కడ బాగుపడ్డారు చెప్పమనండి. ఈరోజు మూడు వేలు పెన్షన్ అన్నారు.
మూడు నెలల ముందు వరకు మూడు వేలు ఇవ్వలేకపోయారండి. అయినా సరే ఈరోజు వరకు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఈ ఒకటో తారీఖుని కలుపుతారనుకుంటే ఈరోజు ఐదో తారీఖు ఐదో తారీఖు వరకు మూడు వేల రూపాయలు ఇవ్వలేదు. ఐ మూడు వేల రూపాయలు ఇవ్వలేదు, రెండు వందల యాభై కలపలేదు. ఈరోజు ఐదో తారీఖున రెండు వందల యాభై రూపాయలు కలిపి డబ్బులు ఇస్తున్నారు. అంటే నువ్వు మూడు వేల రూపాయలు ఇస్తావని జనం ఓట్లేస్తే ముప్పై సార్లు నువ్వు పెంచుకొచ్చావు.
రాంగానే చేస్తున్నాం.
అది ఎంతవరకు మంచిది? అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు మీకు జ్ఞానం కలిగింది. ఎలాగంటే హైదరాబాద్లో, తెలంగాణలో అక్కడ
కాంగ్రెస్ కేసీఆర్ కేసీఆర్.
కాంగ్రెస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం చూసారు. రెండు కేసీఆర్ని మట్టి కల్పించి కల్పించారు, కాంగ్రెస్ పాలనని పైకి నెత్తి మీద పెట్టారు. ఈరోజు ఆ కిరీటం పెట్టారని పాతోళ్ళని పెడితే ఓడిపోయాడు కేసీఆర్ అని చెప్పేసి నువ్వు కూడా ఇన్ఛార్జీలను మార్చి మళ్ళీ కొత్త వాళ్ళు పెడదాం అనుకుంటున్నావు. కొత్త వాళ్ళని కూడా ఆంధ్ర రాష్ట్రం జనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మట్టి కరిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మేము అనుకున్నాం ఒక పాతిక సీట్లు మీకు వస్తాయి అనుకున్నాం. ఎందుకంటే మేము janasena కలకపోతే, ఈరోజు మేము janasena కలి కలిసాం కాబట్టి నీకు పది నుంచి పదిహేను సీట్ల లోపు మాత్రమే మేము జోస్యం చెప్తున్నాం. ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో జోస్యం చెప్తున్నాం. మీరు చూడండి, మాకు మీరు ఎంతైతే మీరు కించ కించపరిచారో అంతకన్నా దరిద్రంగా మీ పార్టీ గాల్లోకి పోతుంది, జగన్మోహన్ రెడ్డి జైల్లోకి పోతాడు. ఇది మేము చెప్తున్నాం, ఇది నిజమైంది. మీరు చూసుకోండి, ఆంధ్ర రాష్ట్రం జనం మట్టి కరిపిస్తారు.